Ohm's అనే ఆయన ఒక లా, ఒక రూల్ తీసుకొచ్చాడు. ఓమ్స్ ఏమంటున్నాడంటే ఏదైనా సరే ఒక కండక్టర్, కండక్టర్ అంటే సమ్ వైర్ మెటల్ లో మీరు voltage drop అవుతుంది అంటే ఇన్పుట్కి అవుట్పుట్కి, ఇన్పుట్ దగ్గర ఒక వోల్టేజ్ ఇచ్చినప్పుడు లోడ్ దాని మీద అప్లై చేసినప్పుడు, లోడ్ అంటే కరెంట్, కరెంట్ అప్లై చేసినప్పుడు అక్కడ వోల్టేజ్ అనేది డ్రాప్ అవుతుంది. వి టూ మనం ఇక్కడ అప్లై ఇస్తున్న అక్కడ స్టార్టింగ్ పాయింట్, ఇది ఎండింగ్ పాయింట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎంసీబీ పెట్టారు, ఫస్ట్ ఫ్లోర్లో ఎంసీబీ ఉంది, ఫిఫ్త్ ఫ్లోర్లో మీరు ఒక ఏసీ కనెక్ట్ చేశారు. ఓకే, ఆయన ఏం చెప్తున్నాడంటే ఓమ్స్, మీరు ఇట్లా చేశారు కానీ కేబుల్లో ఒక voltage drop ఉంది, ఓకేనా? ఈ voltage drop అనేది ఈ రెండిటి మీద డిపెండ్ అయి ఉంది అని చెప్పాడు Ohm's Law.
Starting to ending.
ఇక్కడ ఒక వైర్లో ఇక్కడ మీరు వోల్టేజ్ స్టార్టింగ్ పాయింట్ దగ్గర మీరు ఎంసీబీ కనెక్ట్ చేసి వోల్టేజ్ ఇచ్చారు, తర్వాత లోడ్ కనెక్ట్ చేశారు. లోడ్ కనెక్ట్ చేసిన తర్వాత ఆ లోడును బట్టి ఇక్కడ వోల్టేజ్ అనేది వేరీ అవుతుంది. ఐ అంటే కరెంట్, I అంటే కరెంట్, ఓకేనా? ఇక్కడున్న ఈ లోడును బట్టి ఇందులో ఉన్న డిఫరెన్స్ అనేది పెరుగుతుంది. దాన్నే నేను రెసిస్టెన్స్ అంటున్నా, దాన్నే ఈ కేబుల్లో ఉన్న రెసిస్టెన్స్. ఓకే, Ohm's Law చెప్పేది రెసిస్టెన్స్. మీకు కరెంట్ ఎక్కువైనా voltage drop పెరుగుతుంది, రెసిస్టెన్స్ ఎక్కువైనా voltage drop పెరుగుతుంది. అంటే ఆ కేబుల్లో ఏదో ఉంది, ఆ కరెంట్ ఫ్లోని పుష్ చేస్తుంది, మళ్ళా డ్రాప్ చేసేస్తుంది. ఓకే, దాన్నే రెసిస్టెన్స్ అని అంటున్నారు. అర్థం కావట్లేదా? దాన్ని ఫార్ములా ఇది చాలా సింపుల్ ఫార్ములా, గుర్తుపెట్టుకోండి ఇట్లానే విఐఆర్. ఓకేనా? వి అంటే ఇక్కడ అర్థం V two minus V one అని. ఓకే, Ohm's Law వి అంటే ఈ రెసిస్టెన్స్లో వి వోల్టేజ్ అంటున్నాం అంటే ఆ వోల్టేజ్కి అర్థం ఏంటంటే ఈ రెండింటి మధ్య డిఫరెన్స్. ఓకేనండి, దీంట్లో వి అంటున్నాం అంటే ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ని వి అంటున్నాం. ఒకసారి చూడండి, ఇప్పుడు నా దగ్గర ఒకటి వైర్ ఉంది, ఒక వైర్ ఉంది నా దగ్గర, వైర్ బండిల్ ఉంది చిన్నది. ఇప్పుడు నేను దీని మీద లోడ్ ఇస్తా. ఓకే, ఈ ఆయన చెప్పిన ఈ ఫార్ములాని బట్టి ఇది అవుతుందో లేదో చూడండి, మీకు అర్థమవుతుంది, ఇంకా క్లారిటీ వస్తుంది. నేను ఏం చేస్తున్నా అంటే లోడ్ కోసం అని చెప్పేసి ఆ హీటర్ తీసుకున్నా. ఫస్ట్ ఆ హీటర్ని నేను ఫిఫ్టీ పర్సెంట్ లోడ్లో రన్ చేస్తా. సో ఇప్పుడు దాని యాంప్స్ చూడాలి కాబట్టి మనం ఈ మీటర్ తీసుకుంటా. సో ఇప్పుడు నేను కనెక్ట్ చేశా. ఇప్పుడు ఈ వైర్లో ఉన్న voltage drop చూడాలంటే ఎక్కడెక్కడ చెక్ చేయాలండి? ఇది వచ్చేసి ఇక్కడ ఇస్తున్నా నేను అప్లై చేస్తూ, ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ ఇది, ఇక్కడ ఇది లోడు. సో ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ చూడాలంటే V two minus V one అన్నాను కదా, అంటే ఈ రెండింటి మధ్య ఉన్న వోల్టేజ్ చూడాలి. ఈ వైర్లో ఉన్న డ్రాప్ తెలియాలంటే ఈ రెండు పాయింట్స్ దగ్గర మీటర్ పెట్టామనుకోండి, ఈ వైర్లో ఎంత డ్రాప్ అవుతుందో తెలుస్తుంది. లేదంటే input voltage minus output voltage. అర్థమైందా? సింపుల్. హీటర్ రన్ అవుతుందండి. ఇక్కడ యాంప్స్ చూడండి, త్రీ పాయింట్ టూ యాంప్స్. ఎన్ని యాంప్స్ ఉంది? Three point two amps load ఇప్పుడు ఈ వైర్ మీద అప్లై అయింది. వోల్టేజ్ చూద్దామా? ఈ రెండింటి మధ్య ఉన్న డిఫరెన్స్ ఎంత డ్రాప్ అవుతుందండి మీరు చెప్పండి, కనబడుతుంది కదా. Eighteen volt, eighteen volt drop అవుతుంది ఈ వైర్లో. ఎంత డ్రాప్ అవుతుంది? Eighteen volt. Amps ఎంత గుర్తుపెట్టుకోండి, voltage eighteen, amps three point two. ఇప్పుడు మనకి ఈ వైర్లో ఉన్న రెసిస్టెన్స్ తెలియదు అంతే కదా, మనకు రెసిస్టెన్స్ తెలియదు. Ohm's Law చెప్తుంది అదే కదా, అందులో అవుతుంది కానీ అది ఎంత ఉందో తెలియదు. అది తెలుసుకోవాలంటే ఇది చేయండి అని అర్థమవుతుందండి. Ohm's Law ఏం చెప్తున్నాడంటే అది తెలుసు మీకు, వోల్టేజ్ తెలుసు అందరికీ, యాంప్స్ తెలుసు, అప్పటికి అవన్నీ కనిపెట్టేశారు. కానీ అందులో ఒకటి ఉంది రెసిస్టెన్స్ అనేది, అది ఎవరికి తెలియదు, అది నేను చెప్తున్నా అని చెప్తున్నాడు. ఓకే, ఇప్పుడు మనకి ఆర్ తెలియాలి అంతే కదా, రెసిస్టెన్స్ తెలియాలి. ఇక్కడ ఈ ఫార్ములాలో చూడండి, are equal to ఏముంది? V V by I, V by మనకు voltage drop ఎంత ఉందండి అక్కడ? ఎయిటీన్ కదా. కరెంట్ ఎంత ఉంది? Three point two. ఇప్పుడు చెప్పండి ఎయిటీన్ బై త్రీ పాయింట్ ఎంత?
Five point six.
ఎంతండి?
Five point six.
Five point six. ఇదే R, R equal to
Five point V is equal to V two by V one.
five point six. So ఆయన చెప్పిన ఫార్ములా ప్రకారం ఆర్ వచ్చింది కదా, అసలు నిజమా కాదో చూద్దామా? నేను రెసిస్టెన్స్ చెక్ చేస్తా మీటర్తోని, ఓకేనా? అప్పటికి మీటర్లు లేవు కాబట్టి ఆయన చెప్పిండు అట్లా, ఓకేనండి. అప్పటికి ఇవేం లేవు క్యాలిక్యులేషన్స్కి, ఇయే క్యాలిక్యులేషన్స్ అప్పుడు వీటిని బట్టే క్యాలిక్యులేట్ చేసేవాళ్ళు. అది ఎంత వచ్చిందంటే అదే రెసిస్టెన్స్. ఇంకా ఎప్పుడైనా సరే రెసిస్టెన్స్ చెక్ చేసేటప్పుడు రెసిస్టర్ని ఇట్లా రెండు చేతులతో పట్టుకుని ఇట్లా చెక్ చేయకూడదు.
సో మీ బాడీతోని కూడా సమ్ రెసిస్టెన్స్ ఉంటుంది కదా, అది మీరు చెక్ చేసే రెసిస్టర్ రెండు ప్యారలల్ అయ్యి యావరేజ్ వాల్యూ చూపిస్తుంది. ఇప్పుడు చూడండి, నేను పట్టుకుంటే ఎంత చూపిస్తుంది?
One point three
one fifty mega ohm చూపిస్తుంది. ఇప్పుడు నేను వెదర్ డ్రై ఉంది కాబట్టి అట్లా, వర్షాకాలం అయితే ఇంకా తక్కువ చూపిస్తుంది. ఎంత చూపిస్తుంది resistance?
six point zero.
Six ohms match అవుతుంది కదా,
అవును sir.
Five point six.
Six ohms actual చూపిస్తుంది ఎంత నాకు?
Five point six.
Six ohms. ఓకేనా? సో Ohm's Law చెప్తుంది ఇదే. ఇప్పుడు ఇన్ కేసు నేను లోడ్ ఎక్కువ అప్లై చేసిన అనుకోండి, ఏం కావాలి?
రెసిస్టెంట్ ఇంకా తగ్గుతుంది, పెరుగుతుంది.
లేదు లేదు, రెసిస్టెన్స్ మారదు.
అంతే కూడా సార్.
ఆ వైర్లో ఉన్న రెసిస్టెన్స్ అంతే కదా, వైర్లో ఎంత ఉందో అంతే రెసిస్టెన్స్. రెసిస్టెన్స్ ఎందుకు మారుద్ది? ఎప్పుడు మారుద్ది? మారుద్ది. ఎప్పుడు మారుద్ది? టెంపరేచర్లో చేంజెస్ వచ్చినప్పుడు. ఓకేనా?
టెంపరేచర్లో
టెంపరేచర్లో చేంజెస్ వచ్చినప్పుడు రెసిస్టెన్స్లో చేంజెస్ కూడా వస్తాయి. టెంపరేచర్ చెప్పే కదా, సెమీ కండక్టర్స్ అన్నిటిలో కూడా టెంపరేచర్ అనేది ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. ఎక్కడైతే టెంపరేచర్ కాన్స్టెంట్ ఉంటుందో, మనకి మీ డేటా షీట్లో కూడా చూపించా, at twenty five degree centigrade అని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఎందుకు మెన్షన్ చేస్తున్నారంటే టెంపరేచర్ ఇక్కడ కాన్స్టెంట్ ఉండాలి. టెంపరేచర్లో చేంజెస్ వస్తే మొత్తం వాల్యూస్ అన్నిటిలో ఎలక్ట్రాన్స్ మూవ్మెంట్లో చేంజెస్ వస్తాయి.
కేబుల్ హీట్ అయినా కానీ
కేబుల్ హీట్ అవుతుంటే ఏమవుతుంది? రెసిస్టెన్స్ పెరిగిపోతుంది. కేబుల్ ఎప్పుడు హీట్ కానియొద్దు. కేబుల్ హీట్ అవుతుందంటే అక్కడ మీరు ఎక్కువ voltage drop అవుతుంది అని, అంటే రెసిస్టెన్స్ ఎక్కువ ఉంది అని, లేదంటే కరెంట్ ఎక్కువ ఉంది అని, దాని లిమిట్ కన్నా ఎక్కువ కరెంట్ అప్లై చేస్తున్నారని, లేదా దాంట్లో రెసిస్టెన్స్ ఎక్కువ ఉందని, లేదా హీట్ ఎక్కువ ఉందని. మూడు రీజన్స్. ఈ మూడు ఈ మూడు అన్ని ఎట్లా అంటే అనులోమానుపాతం అంటారు కదా, ప్రొపోర్షనల్ టు ఉంటాయి. ఏది రైజ్ అయినా కూడా హీట్ అవుతుంది, ఏది రైజ్ అయినా voltage drop అవుతుంది. అర్థమవుతుందా మీకు డిఫరెన్స్? కరెంట్ పెరిగినా, రెసిస్టెన్స్ పెరిగినా, టెంపరేచర్ పెరిగినా ఎఫెక్ట్ పడేది ఎక్కడ? వోల్టేజ్. ఎఫెక్ట్ పడేది వోల్టేజ్లో, ఫోర్స్లో ఎఫెక్ట్ వస్తుంది. ఆ ఫోర్స్లో ఎఫెక్ట్ అనేది దేని మీద డిపెండ్ అయింది? Resistance and current.